Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసరికి tomato rice అనమాట. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దానికి బాస్మతి రైస్ ఒక 4 కప్స్ తీసుకున్నాను. దానికి 2 కప్స్ వాటర్ పోసి మనం శుభ్రంగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే దీనికి నేను మీల్ మేకర్ కూడా యూస్ చేస్తున్నాను. సో మీల్ మేకర్ని కూడా కొద్దిగా హాట్ వాటర్ పోసేసి పక్కన పెట్టుకుందాం. సో ఈ రెండు మనం రెడీ చేసేసుకుంటే నెక్స్ట్ స్టెప్స్లోకి వెళ్ళిపోవచ్చు. తర్వాత మనం onion, garlic, green chillies, ginger, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెడీ చేసుకుందాం. అలాగే టమాటోస్ ఇలా కట్ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఈ టమాటోస్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేసేసుకుంటే, అలాగే ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, జింజర్, గార్లిక్, వీటన్నిటిని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. సగం ఇందులోకి, సగం మనం రైస్లోకి యూస్ చేసుకుందాం. ఇలా ఈ పేస్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఆ గ్రేవీ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మధ్యలో మనకి క్రంచీ క్రంచీగా తగలాలి కాబట్టి కొన్ని ముక్కలు ఉంచుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా ఆలివ్ ఆయిల్తో చేస్తున్నాను నేను, మీరు గీ కానీ వేరే ఏదైనా ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. అందులోకి నేను ఇలాగా ఆయిల్ వేసి బే లీఫ్, బిర్యానీ ఆకు, అలాగే స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, అలాగే ఆనియన్స్, ఇందాక మనం ఉంచుకున్న గ్రీన్ చిల్లీస్, జింజర్ గార్లిక్ అవన్నీ ముక్కలు ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా సగం సగం వేసుకుంటే మనకి టేస్ట్, ఫ్లేవర్స్ గ్రేవీలోనూ ఉంటుంది. అలాగే అవి మధ్య మధ్యలో మనకి ఆ పీసెస్ లాగా తగులుతుంటే జింజర్ గార్లిక్ బాగుంటుంది అనమాట. సో నేను ఇలా వేస్తానమాట. ఇప్పుడు ఆ గ్రేవీ ఇందులో వేసుకున్నాం కదా, ఇది కొద్దిగా ఉడకాలి. ఈలోపు మనం ఇందులోకి కొద్దిగా మసాలాస్ యాడ్ చేసుకుందాం. జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే చిల్లీ పౌడర్. గ్రీన్ చిల్లీస్ ఇవి కారం ఉండవండి, ఇవి బజ్జీ చిల్లీస్, సో కారం కొద్దిగా పడుతుంది. మీరు కూడా యూజ్ చేసుకునే చిల్లీస్ని బట్టి చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా ఉడికింది, కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొంచెం సేపు ఉడకాలి. ఈలోపు మనం ఇంకొకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని, ఇందాక మనం రెడీ చేసుకున్న మీల్ మేకర్ ఉంది కదా, హాట్ వాటర్లో వేసింది, ఆ వాటర్ తీసేసి కోల్డ్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకుని దీన్ని మనం స్క్వీజ్ చేసేసి మీల్ మేకర్ని పక్కన పెట్టుకుందాం. tomato rice లో మనకి ఏ విధమైన ప్రోటీన్ ఉండదు కాబట్టి ఇలా మీల్ మేకర్ కానీ, టోఫు కానీ, పన్నీర్ కానీ ఇలా వేసుకుని తీసుకున్నాం అనుకోండి, మనకి ప్రోటీన్ సోర్స్ బాగుంటుంది, అలాగే ఫిల్ అవుతుందన్నమాట. ఓన్లీ రైస్ అనేటప్పటికీ కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ అవుతాయి కాబట్టి ఇలా చేస్తాను నేను చేసేటప్పుడు. tomato rice లో కూడా కొద్దిగా నేను ప్రోటీన్ సోర్స్ కోసం మిల్ మేకర్ కానీ టోఫు కానీ యూస్ చేస్తూ ఉంటాను. ఇది ఆప్షనల్ అనమాట. ఒకవేళ మీకు అది అవైలబుల్గా లేదనుకుంటే ఓన్లీ tomato ప్యూరీతో కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హాట్ వాటర్ అది కొద్దిగా పోసేసుకుని, లేదంటే కోల్డ్ వాటర్ పోసుకుని మనం సాల్ట్ వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం ఇందాకడ రెడీ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఆ బాస్మతి రైస్ని ఇందులోకి వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చాలా బాగుంటుంది కదండి. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ వ్లాగ్స్ రాబోతున్నాయి, డైట్ రెసిపీస్, అలాగే మంచి మంచి వ్లాగ్స్ కూడా, పూజా వీడియోస్ అవన్నీ మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. తర్వాత ఇప్పుడు బాస్మతి రైస్ వేసేసుకుని మూత పెట్టి ఉడికించుకోవటమే. ఇదంతా వన్ పాట్ డిష్లో అయిపోతుందండి. మనకి ఎక్కువ స్టవ్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు. నేను మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఓన్లీ ఎలక్ట్రిక్ కుక్కర్లోనే చేసేసాను, స్టవ్ యూస్ చేయకుండా. సో మధ్య మధ్యలో ఒకసారి కదుపుకుంటే చాలు, ఎక్కువ కదపాల్సిన అవసరం లేదు. ఎక్కువ కదిపినా కూడా బాస్మతి రైస్ బ్రేక్ అయిపోతాయి. సో కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఈ మీల్ మేకర్ని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ముందే వేసేస్తే అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. వేసేసుకుని మూత పెట్టేస్తే కుక్ అయిపోతుంది. అరౌండ్ ఒక 20 మినిట్స్ are 30 మినిట్స్లో అయిపోతుంది ప్రాసెస్ అంతా. మనం అంతా ప్రాసెస్తో కలిపి ఒక హాఫ్ అన్ అవర్లో ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. ఇది సండే రెసిపీ లాగా కూడా చేసుకోవచ్చు, అలాగే లంచ్ బాక్స్ రెసిపీ లాగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని. మీల్ మేకర్ అది వేస్తే వాళ్ళకి బాగా నచ్చుతుంది, మా పిల్లలకి బాగా నచ్చుతుంది అనమాట. ఉత్తగా ప్లెయిన్ రైస్ అంటే బోర్ అంటారు. సో నేను ఇలా మీల్ మేకర్ అది వేసి చేస్తే ఇష్టంగా తింటారు. వాళ్ళకి అదొక బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. మనం ఎక్కువ వెజిటబుల్స్ వేయకపోయినా ఓన్లీ tomato లో ఇలా మీల్ మేకర్ వేసి చేసుకుంటే అదొక బిర్యానీ తిన్న ఫ్లేవర్ వస్తుందన్నమాట, వాళ్ళకి కూడా నచ్చుతుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ రాబోతున్నాయి. అలాగనే మంచి మంచి వ్లాగ్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, పూజా వీడియోస్ అవన్నీ. తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేయండి. Don't forget to subscribe to my channel. Thank you. Thank you for your valuable time.